హాయ్ అందరికీ very good morning. Welcome back to our channel Tejasri vlogs. ఈరోజు నేనైతే మంచి వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. అదేంటంటే అందరికీ బాగా నచ్చుతుందనమాట. అదేంటంటే కొత్త ఆవకాయ. మా ఇంట్లో ఏంటంటే మాది పాతది అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే మనకి మామిడికాయలు వస్తాయి కానీ టెంక అయితే ముదరదు. అందుకని ఇప్పుడైతే నేను ఒక మూడు కాయలతో మాత్రమే పచ్చడి అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మేమిద్దరమే కదా తినేది, మా వారు నేను, అందుకని చెప్పి ఒక మూడు కాయలు పెడుతున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇలా ఆలు ఫ్రై అయితే చేశాను. ఇది కొంచెం వెరైటీగా చేశాను అనమాట. ఇదేంటంటే ముందుగా మనం ఆలు ముక్కలన్నీ కోసి వాటర్లో అయితే నానబెట్టేసుకొని పోపులో అయితే ఇలా వేసేసుకోవాలి. ఇంకా దీన్ని ఏంటంటే మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. చక్కగా మగ్గిపోతుంది అది. ఇంకా ముక్కలన్నీ దాంట్లో వేసేసి దానిలో కొంచెం కరివే కరివేపాకు వేసి అడుగంటకుండా మూత పెట్టుకొని కలుపుతూ ఉండాలి దీన్ని అయితేను. దీనిలో ఏంటంటే మనం ఆనియన్స్ ఏమీ వేసే పని లేదు. పోపు గింజలు ఒకటి వేసి బంగాళదుంప ముక్కలు కొంచెం కరివేపాకు యాడ్ చేసి మూత పెట్టి దాన్ని ముక్క మెత్తగా మగ్గించుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. పప్పులోకి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు మిరియాలు వేసి దానిలో కొంచెం వాటర్ పోసేసుకొని దాన్ని అయితే నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇంకా దీన్ని మొత్తాన్ని ఏంటంటే ఇప్పుడు బంగాళదుంపలు మనం ఉడికించుకున్నాం కదా, ఉడికించుకున్న ఆ బంగాళదుంప ముక్కల్లో మనం ఈ మిక్సీ పట్టుకున్న కారాన్ని అయితే దానిలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ నావి మగ్గిపోయాయి బంగాళదుంప ముక్కలు. ఇంకా దానిలో అయితే నేను వేశాను. ఇంకా సాల్ట్ ఏంటంటే మనం చెక్ చేసుకొని వేసుకోవడమే. ఇంకా దీనిలో ఇంకా రుచి అయితే చాలా బాగుంటుందన్నమాట. పప్పులోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను సరిపడా కారం అయితే వేసి కలిపేసి సాల్ట్ కూడా వేసేసాను. తర్వాత ఫైనల్గా ఇంకా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసి ఒకసారి అలా అలా కలిపేసాను అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా నేను జీడిపప్పులు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పులు వేసేసి ఇంకా జీడిపప్పులు కూడా వేయించేసి దాన్ని అయితే చల్లారబెట్టేశాను ఒక ప్లేట్లో. ఇంక ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు వేయిస్తాను. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయించకుండా కొన్ని కొన్ని వేయిస్తూ ఉంటాను అనమాట ఇలా. ఇంకా పిస్తాలు ఎలాగో డబ్బాలో పోసేస్తాను. ఇంక ఇవి కూడా వేయించి అవంతా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని కూడా ఒక కంటైనర్లో పోసి పిల్లలకైతే ఇచ్చేస్తాను. ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టడానికైతే నాకు నైట్ లెవెన్కి కుదిరింది. ఈవినింగ్ అంతా పనే సరిపోయిందనమాట. ఇంకా పిల్లలు పడుకున్న తర్వాత ఇంకా నేనైతే మామిడికాయ పచ్చడికి రెడీ చేశాను. ఇంకా మూడు కాయల్ని పూర్తిగా కడిగేసి క్లాత్తో తుడిచేశాను. ఇంకా టెంక ముదరలేదు కాబట్టి ఈజీగా కట్ అయిపోయినాయి. ఇంకా వాటిని అలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. మాకేంటంటే చిన్న చిన్న ముక్కలుగా కన్నా పెద్ద పెద్ద ముక్కలుగా అంటేనే మాకు బాగా ఇష్టము. ఇంకా దీనిలో ఒక లేయర్ అయితే ఉంటుంది. మేమైతే చిన్నప్పుడు దాన్ని దొంగ అని పిలిచేవాళ్ళం అనమాట. జీడి తీసిన తర్వాత మనకు ఒక పేపర్ టైప్లో ఒక లేయర్ అయితే వస్తుంది. ఇంకా ఇది ఇది ఏంటంటే మనకి టెంక ముదరలేదు కాబట్టి అదైతే దీనిలో రాలేదు. ఇలా ముక్కలన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి అలా పెట్టేశాను. మొత్తం కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనం కట్ చేసిన తర్వాత ఏంటంటే నీరు ఊరుతూ ఉంటుంది కదా, అందుకని కట్ చేసిన ప్రతి ముక్కని అయితే క్లాత్తో పూర్తిగా తుడిచేసి అలా ప్లేట్లో అయితే ఆరబెట్టేశాను. ఇంకా నేను ఒక పక్క ముక్కలు కట్ చేస్తూ ఉంటే శ్రీత అయితే క్లాత్తో తుడిచేసి ప్లేట్లో అలా ఆరబెట్టేసింది. ఇంకా శ్రీత అయితే మధ్యలో వచ్చేసింది, మామిడికాయ పచ్చడి కలుపుతున్నానని తెలిసి నిద్రపోకుండా మళ్ళీ వచ్చేసింది అనమాట. ఇంకా తను కూడా చేస్తా అని అన్నది. ముక్కలు తుడిచే పని అయితే దానికి అప్పచెప్పేశాను. ఇంకా అదైతే ముక్కలన్నీ అలా తుడిచేసి ప్లేట్లో అయితే ఆరబెట్టేసింది. ఇంకా పచ్చడి తక్కువ కాబట్టి నేనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే అమ్మ ఉగాది తర్వాత అయితే మామిడికాయ పచ్చడి అయితే పెట్టేసి పంపిస్తుంది. ఇంకా నేను సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఇంకా పచ్చడి తీసుకొని అయితే నేను ఇంకా హైదరాబాద్కి రిటర్న్ అయిపోతాను. ఇంకా ఇక్కడైతే ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. దానిలో ఇంకా మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేశాను. ఇవి అటు ఇటుగా ఒక కేజీ ముక్కల దాకా వచ్చాయన్నమాట. ఇంకా ఆ గ్లాసు కొలతతో నేనైతే రెండున్నర గ్లాసుల కారం అయితే పోసేసుకున్నాను దానిలో. ఇంకా పాతకారం ఉండింది, అదంత కలర్ లేదు, అందుకని ఇంకా పచ్చళ్ళకైతే త్రీ మ్యాంగో ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఇంకా త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ని అయితే వేశాను. తర్వాత అదే క్వాంటిటీలో సాల్ట్ కూడా నేను యాడ్ చేశాను. దాంతోపాటు ఒక హాఫ్ గ్లాస్కి కొంచెం తక్కువ మెంతిపిండి, ఆవుపిండి వే దాన్ని కొంచెం వేయించేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేశాను. ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా పొట్టు తీసి అలా వేసేసాను. ఇంకా శనగ నూనె అయితే ఇంకా అలా పై పైన పోసేసాను అనమాట. ముందు కొంచెం పోసేసి ఇంకా పిండి అంతా పూర్తిగా ముక్కలకి పట్టే విధంగా మొత్తం పూర్తిగా ఒకసారి కలుపుకున్నాను. మొత్తం కలిపిన తర్వాత అది కొంచెం మనకి గట్టిపడినట్టుగా అవుతుంది కదా, ఇంకా ఆ టైంలో కొంచెం కొంచెం ఆయిల్ పోస్తూ మళ్ళీ ముక్కలన్నీ మళ్ళీ కలుపుతూ అలా కలుపుతూ మొత్తానికి మామిడికాయ పచ్చడి అయితే పెట్టేశాను అనమాట. మనం ఈరోజు పెట్టిన పచ్చడి మనకి రెడీ అవ్వడానికి త్రీ డేస్ టైం పడుతుంది. ఇంకా మూడో రోజు ఏంటంటే ముక్కలు అన్నీ కారం, ఉప్పు, నూనె అన్నీ సరిపడా ఉన్నాయో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని, ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ ఒకసారి మనం ఆయిల్ పోసేసుకుంటాము. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఈరోజు కలిపిన పచ్చడి మూడో రోజు అయితే నేను మళ్ళీ కలుపుతాను అనమాట. ఇంకా ఏదన్నా తగ్గితే మళ్ళీ అప్పుడే వేస్తాను. ఇంకా ఇలా అయితే నేను మామిడికాయ పచ్చడి అయితే ఫైనల్గా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే ఇంకా సరిపడా పోసేస్తూ ఉన్నాను. ఇంకా మా ఇంట్లో అయితే కంపల్సరీ పెరుగన్నంలోకి మామిడికాయ బద్ద అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకా పాత పచ్చడి అయితే మాది అయిపోయింది. ఇంకా అందుకని మార్కెట్లో అయితే ఒక మూడు కాయలు తీసుకున్నాను, మీడియం సైజ్ కాయలు. అవైతే సరిపోతాయి అన్నమాట మాకు మళ్ళీ పచ్చడి పెట్టేంత వరకు. ఇంకా మూడు కాయలు తీసేసుకొని వాటితో అయితే నేను ఇలా పచ్చడి అయితే పెట్టేశాను.
పచ్చడి అంతా పెట్టిన తర్వాత ఫైనల్గా అయితే లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా దీన్ని అయితే నేను పక్కన పెట్టేశాను. త్రీ డేస్ తర్వాత మళ్ళీ దీన్ని కలుపుతాను. ఇంతేనండి ఈరోజు అయితే నేను పెట్టిన కొత్త ఆవకాయ వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.